హాయ్, నేను మీ పవన్. ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే హైప్ కూడా చేయండి. చాలా తక్కువ సార్లు అడుగుతాను నేను, ఎందుకంటే మీకు నచ్చితే డెఫినెట్గా మీరు లైక్ కొడతారు, షేర్ చేస్తారు. కొంతమంది హైప్ కొట్టామండి అని చెప్పి పవన్ గారు మెసేజ్ కూడా పెడతారు. సో ప్లీజ్, అది నా ఒక్కడికే కాదు, ఛానల్కి కూడా చాలా ప్లస్ అవుతుంది. అలాగే ఇవాళ కొన్ని వీడియోస్ కూడా చేయబోతున్నాము పైరసీ మీద. ఐబొమ్మ రవి చేశాడు కదా, ఐబొమ్మ రవి మీద చేయబోతున్నాం. సరే, ఇక బిగ్ బాస్ రివ్యూలోకి వచ్చేద్దాం మనం. సో నిన్న ఫస్ట్ పాయింట్ ఏంటంటే, అసలు తనూజాకి ఇద్దరిని చేయండి ఒకళ్ళని చేయండి అని చెప్పి తనూజ చేతిలో పెట్టడం ఏంటి, అది ఫేవరెటిజం అయిపోతుంది కదా. టోకెన్స్ అనేది ఇచ్చి బిగ్ బాస్ వీళ్ళకి రెండు ఇవ్వండి లేకపోతే ఒకటి ఇవ్వండి అని ఇస్తే ఓకే, కానీ మరి తనకి ఇష్టమైన వాళ్ళకి రెండు ఇచ్చి తనకి ఇష్టం లేని వాళ్ళకి ఒక్కొక్కటే ఇవ్వచ్చు కదా. ఇప్పుడు సంజనాకి ఒకటి ఇచ్చింది, సంజనాకి ఇద్దరు పేర్లు ఉండొచ్చేమో, సుమన్కి ఒకటి ఇచ్చింది. మేబీ సుమన్కి అసలు ఎవరి మీద చెయ్యాలనేది ఫస్ట్ నుండి కన్ఫ్యూజ్డ్గా ఉంటాడు. నిన్న కూడా ఏదో గట్టిగా నేను మాట్లాడాలి, అందరు అగ్రెసివ్గా మాట్లాడుతున్నారు, గట్టిగా మాట్లాడితే బాగుంటుందని చెప్పి గట్టిగా చేస్తున్నాడు. ఎందుకు స్పీడ్గా చెప్తున్నానన్నా స్పీడ్గానే చెప్తాను, ఎందుకంటే మీ టైం కూడా నేను ఎక్కువ తీసుకోలేను. ఎంత తక్కువగా క్రిస్ప్గా చెప్పాలన్నా కూడా ఎక్కువ అవుతుంది అనుకుంటున్నాను నేను. సో ఇక్కడ ఫస్ట్ పాయింట్ ఏంటంటే అండి, ఇమ్మాన్యువల్ రీతుని నామినేట్ చేశాడు, ఇంకెవరు దొరకలా. కళ్యాణ్ చేయలేడు, తనూజాని చేయలేడు, అయిపోయినాయి. భరణి భరణి అండ్ రీతు దొరికింది. దివ్యాని ఒక పాయింట్ మీద దివ్యాకి తనకి పెద్దగా ఏ విషయం ఏం లేదు అక్కడ. అంటే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఒక బలమైన పాయింట్లోనే చెయ్యాలి, లేకపోతే నోరు మూసుకుని ఉండాలి అనేది పదే పదే ఈ సీజన్లో కంటెస్టెంట్లు ఎవరైతే నామినేట్ చేస్తున్నారో వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు కదా. సో ఇక్కడ ఏమవుతుందంటే పెద్దగా పాయింట్స్ లేవేమో ఇమాన్యువల్కి. భరణిది అయితే చెప్పిందే చెప్పాడు, మళ్ళీ అదే సోది చెప్పాడు. భరణి గట్టిగా డిఫెండ్ అయితే చేసుకున్నాడు, భరణి డిఫెండ్ చేసుకున్నాడు, బాగా చేశాడు అని అంటే మన భరణికి ఫ్యాన్స్ అనో లేకపోతే ఇంకోటనో కాదు, నిన్న బాగా డిఫెండ్ చేసుకున్నాడు, బాగా ఆడాడు. అలాగే తనూజ కూడా నిన్న రీతుని సేవ్ చేయడం అనేది కరెక్టే అనిపించింది నాకు. ఎందుకనంటే నాలుగు ఓట్లు పడ్డాయి రీతు విషయంలో. డెమాన్ పవన్ చేసింది అక్షరాల తప్పు. ఎప్పుడో తీసుకొచ్చి ఫస్ట్ సెకండ్ వీక్లో తీసుకొచ్చి అతని మనసులో వేరే ఉంది. నిన్న నేను చెప్పినట్టు నిన్న వీడియో కూడా చేశాను దీని మీద స్పెషల్గా, చాలాసేపు మాట్లాడా, ఒకసారి వీలైతే అది చూడండి. ఏంటంటే తను తనకి పదే పదే డెమాన్ పవన్ చెప్పడం అమ్మాయి విపరీతంగా, అంటే మిగతా వాళ్ళు ఎవరన్నా నామినేట్ చేసినా కూడా డిఫెండ్ చేసుకుంటుంది, కానీ డెమాన్ పవన్ చేసేసరికి మాత్రం చాలా హట్ అయిపోయింది. సంజనా గారు వచ్చి, సంజన చెప్తున్నా కూడా వచ్చి ఆవిడ ఆవిడ చెప్పే విధానం కూడా కరెక్ట్గా ఉండదు. సంజన it's ఓకేలే, it's it's ఓకేలే అంటే వదిలేయండి అని చెప్తే వదిలేయచ్చు కదా, వదిలేయలే. మళ్ళా మళ్ళా ప్యాంపర్ చేయడానికి వెళ్తే రీతు చాలా స్ట్రిక్ట్గా ఫెయిర్గా చెప్పేస్తుంది, బాబు మీరు నన్ను వదిలేసేయండి అని చెప్పి ఏదో బాత్రూమ్ లేదు, తన ఏడుపు ఏదో తను ఏడ్చుకుంది, బయటకు వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ రీతు వెళ్ళి సంజనాని కూడా నామినేట్ చేసింది. అయితే ఇక్కడ రీతు సంజనాన్ని నామినేట్ చేసిన పాయింట్ అంత సూపర్ డూపర్ పాయింట్ ఏం కాదు. మీరు మీరే కరెక్ట్ అనుకుంటారు, మీరు ఎదుటి వాళ్ళని. దివ్య విషయంలో కూడా రీతు నామినేషన్స్ ఏదో చెయ్యాలి కాబట్టి చేసింది. అదే యాక్చువల్గా డెమాన్ పవన్ కూడా చేయొచ్చు. ఏ విషయంలో చేయొచ్చు అని అంటే, అసలు ఇంతవరకు మనకి ఏమన్నా వచ్చినా, మన మధ్యలో ఏదన్నా పర్సనల్ థింగ్స్ వచ్చినా అక్కడ గేమ్ పరంగా కాకుండా అక్కడ పర్సనల్గా వెళ్ళిపోయారేమో అని అనిపించింది నాకైతే. మళ్ళీ వన్ బై వన్ యాక్చువల్గా నేను రాసుకున్నా, కానీ ఫటాఫటా చెప్పేస్తున్నా కాబట్టి ఇమాన్యుయల్ రీతుని భరణిని చేసే పాయింట్స్ అయితే కరెక్ట్గా లేవు. అలాగే రీతుని డెమాన్ పవన్ను చేయడం కూడా కరెక్ట్గా లేదు. కళ్యాణ్ మీద ఎలిగేషన్ చేసి నువ్వు అప్పుడు నవ్వుకున్నావు, పలానా కెప్టెన్సీ టైంలో నువ్వు నవ్వుకున్నావు, నువ్వు అగ్రెసివ్ అయిపోయావు, ఏదో నువ్వు నిన్నేదో మేము మోసం చేసావు, మోసం చేసావు కదా రీతు అండ్ డెమాన్ పవన్ కలిసి కళ్యాణ్ని అప్పటి నుంచే అగ్రెసివ్ అయ్యాడు కదా తను కూడా. ఈ పాయింట్ మీద చేయటం అనేది కరెక్ట్గా అనిపించలా. ఇక రీతునైతే నువ్వు అరిచి అరుస్తున్నావు, దీనివల్ల నేను బ్యాడ్ అయిపోయానంటే ఎప్పటిదో సంగతి. త్రేతాయుగం నాడు బయ లోపలికి వచ్చారు, అయిపోయినాయి అన్ని యుగాలు అయిపోయి, ద్వాపరయుగం, కలియుగం, ఇక next two two eight nine eight కూడా వచ్చేసింది కదా కల్కి. సో ఈ టైంలో నువ్వు ఎప్పటివో పాతవి తవ్వుకుంటూ పురాతన తవ్వకాల్లో బయటపడ్డట్టు నువ్వు అన్నీ తవ్వుకుంటూ వచ్చి రీతుని చేయటం, రీతుని చేసావు సరే, సరే మళ్ళీ ఏమన్నా తిన్నంగున్నావా? మళ్ళా అర్ధరాత్రి ఇద్దరు అన్నం పెట్టుకోవడం, నోట్లో పెట్టుకోవడం, కలిపి నోట్లో పెట్టడం, మళ్ళీ ఇవన్నీ జరిగాయి. నామినేట్ చేయడం ఎందుకు? ఏం ప్రూవ్ చేద్దామని? అసలు నువ్వేం ప్రూవ్ చేద్దాం అనుకుంటున్నావు డెమాన్ పవన్ అని అభిమానులు, ఫ్యాన్స్ అందరూ అడుగుతున్నారు. నిన్న కూడా ఒకటే చెప్పా, డెమాన్ పవన్కి విన్నింగ్ మెటీరియల్ అయ్యే విన్నింగ్ మెటీరియల్ తను తను విన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉండే అవకాశం ఉంది. టాప్ త్రీ ఫోర్లో ఖచ్చితంగా ఉంటాడు. ఈ అమ్మాయి వల్ల కంప్లీట్గా బ్యాడ్ అయిపోతున్నాడు. అతని మనసులో ఏదో ఉంది, గౌరవ్ తోటి ఇది చేసావని, లేకపోతే కళ్యాణ్ తోటి, కళ్యాణ్ కూడా ట్రిగ్గర్ చేసాడట నిన్న. ఏంటంటే పక్కకి వెళ్ళి ఆడుకొని వినకూడదు, చిన్నపిల్లోడివి, పెద్ద మాటలు అది ఇది అనేసరికి అతను రీతు ఎవరితోనన్నా క్లోజ్గా ఉండడం అతనికి ఏమన్నా నచ్చట్లేదో పొసెసివ్ అయిపోతున్నాడు అని అయితే నాకు అనిపించింది పర్సనల్గా. ఇంకా రెబల్ అయ్యాక తీయనని మాట తప్పావు అని చెప్పాడు రీతుకి. ఎవరిని? ఎక్కడో సా శ్రీనివాస్ సాయి ఆల్రెడీ వెళ్ళిపోయాడు కూడా. నువ్వు రెబల్ అయితే నేను శ్రీనివాస్ సాయిని తీయను అని అన్నావు, బట్ శ్రీనివాస్ సాయిని తీసే, శ్రీనివాస్ సాయి మీద అంత ప్రేమ ఉందా తనకి? రీతు కన్నా ఎక్కువ ఉందా? కాదు కదా. అలాంటప్పుడు ఆ పాయింట్ తీసుకొచ్చి ఎందుకు చేయటం? ఇక్కడ ఏం లేదు, నిన్న ఒక స్టోరీ చెప్పా కదా, నువ్వు తప్పు చేసావు, నువ్వు తప్పు చేసుకో మీ నాన్న చేశాడు, మీ నాన్న కాకపోతే మీ తాత చేశాడు అని చెప్పి కావాలని వెళ్ళి గొడవ పట్టం అనమాట. అంతకు మించి ఇంకేమీ లేదు. ఎక్కడెక్కడో పాత పురాతన తవ్వకాల్లోకి వెళ్ళి మరీ తీసుకొచ్చి ఏదో పాయింట్ చెప్తున్నాడు, మళ్ళీ సారీ చెప్తున్నాడు, మళ్ళీ ఎక్కెక్కి ఏడుస్తున్నాడు, మళ్ళీ అన్నం కలిపి పెడుతున్నాడు. అందుకే పెట్టా తమ్నేలు, మీరిద్దరు వెళ్ళిపోండి రా బాబు, మీ వల్ల ఏ ఉపయోగం లేదు ఇంట్లో. అది లవ్ యాంగిలు కాదు, ఇంకోటి కాదు, ఇప్పుడు బయటికి వెళ్ళి పెళ్లి చేసుకుంటారనే యాంగిలు కాదు, ఏది కాదు. గేమ్ గేమ్ పరంగా ఉంటే మరి అంత ఎమోషన్స్ అంత హైప్కి వెళ్ళవు. ఇది నా పర్సనల్ అభిప్రాయం మాత్రమే. ఇక భరణికి ఇమ్ముకి రెండు రెండు తనూజ రెండు టోకెన్స్ ఇవ్వటం అనేది కళ్యాణ్కి ఏమో అర్థం కాల. కళ్యాణ్కి ఒకటే ఇచ్చింది, భరణికి రెండు ఇస్తే ఇమాన్యువల్కి రీతుకి చేశాడు. ఇక్కడ ఏమన్నా తనూజ గేమ్ ప్లాన్ ఏదన్నా ఉందా? భరణికి ఒకటి ఇస్తే ఒకళ్ళనే చేస్తాడు, అదే ఇద్దరిని ఇస్తే కాంపిటీషన్ ఏమన్నా తగ్గుతుంది అంటే పర్ఫెక్ట్ పాయింట్స్ ఏమన్నా చెప్తారేమో అనుకుందా. ఇమాన్యువల్ని చేస్తాడు అని అయితే ఖచ్చితంగా తనూజాకి తెలుసు, ఇమాన్యువల్ని రివెంజ్ తీసుకుంటాడు డెఫినెట్గా చేశాడు కాబట్టి. అయితే ఇక్కడ తనూజ ఒకటి అనుకుని ఉండొచ్చు, ఇమాన్యువల్ చేశాడు కాబట్టి నేను ఒకటే టోకెన్ ఇస్తే ఇమాన్యువల్కే చేస్తాడు. ఆయన దృష్టిలో ఇంకొకళ్ళు ఉంటారు టోకెన్స్ రాకముందు, అంటే ఒకటే ఇస్తే ఇమాన్యుల్ చేసి ఊరుకుంటాడు, ఆయన మైండ్లో ఏముందో తెలుసుకోవాలని చెప్పి ఇంకో టోకెన్ కూడా ఇచ్చినట్టుంది. రీతుని చేశాడు, రీతుని కూడా నువ్వు సరిగ్గా ఫోకస్ చేయట్లేదు, గేమ్ ఇది చేయట్లేదు అనేది. అయితే ఇక్కడ మళ్ళీ మర్చిపోతానే ముందే చెప్తున్నా, అంతా అయిపోయిన తర్వాత నామినేషన్స్ అవన్నీ మీరు కూడా చూసుంటారు. అంతా అయిపోయిన తర్వాత ఒక పాయింట్లో మాత్రం నాకు తనూజ ఈ విషయంలో బాగా నచ్చింది ఏంటంటే, నువ్వు మారుతావు, నీ గేమ్ మీద నువ్వు ఫోకస్ చేస్తావు, ఇక నుండి వేరే వాళ్ళని పట్టించుకోకుండా అని చాలా క్లియర్గా క్లారిటీగా, అంటే డెమాన్ పవన్ వదిలేసి నీ ఆట నువ్వు ఆడుకో, అందుకని నేను నిన్ను సేవ్ చేశాను అంది. కానీ అసలు ఎందుకులేండి, డాగ్ స్టైల్ వంకర టింకర మళ్ళీ ఇలా పెట్టినా మళ్ళీ మొదటికి వస్తుంది. సో అలాగా అలా మళ్ళీ మొదటికి వచ్చింది ఆ అమ్మాయి. సిగ్గు అనేది ఎవరికో ఒకళ్ళకి ఉండాలి కదా. ఇద్దరూ అరే పొద్దున్నే అయింది, మళ్ళీ ఈవినింగ్ నువ్వు సేవ్ అయ్యావు, లేకపోతే నువ్వు డేంజర్ జోన్లో ఉండేదాన్ని ఆడియన్స్కి తిక్కరేగితే పంపించేస్తారు కదా, పంపిస్తే నువ్వు ఏం చేసేదానివి అక్కడ దాకా ఆడుకుంటూ వచ్చి. అంటే నేను ఇక్కడ అనేది వాళ్ళని ఎందుకు క్రిటిసైజ్ చేస్తున్నాను అనే పాయింట్ మీరు కూడా అర్థం చేసుకోండి. ఏంటంటే ఇప్పుడు ఉన్న లేడీస్ సెక్షన్లో అక్కడ రీతు చాలా స్ట్రాంగ్, ఫిజికల్గా చాలా స్ట్రాంగ్ అమ్మాయి, గేమ్స్ చాలా బాగా ఆడుతుంది, డిఫెండ్ కూడా చేసుకుంటుంది. అయితే నిన్న కన్ఫ్యూజ్ అయిపోయావు అని చెప్పి సంజన అన్నది, కానీ సంజన అన్న పాయింట్ కూడా కరెక్టే. కానీ ఎందుకు తనంత బాగా చేసినా కూడా కేవలం డెమాన్ పవన్ విషయంలో ఎందుకు తను వెనకబడాలి, గేమ్లో ఎందుకు లీస్ట్లో ఉండాలి అనేదే పాయింట్. పవన్ కూడా అంతే, డెమాన్ పవన్ కూడా చాలా బాగా ఆడతాడు, ఎక్సలెంట్గా ఆడతాడు. అలాంటిది లాస్ట్కి వచ్చేసరికి ఈ అమ్మాయి దగ్గర వీక్ అయిపోయి డౌన్ అయిపోతారు. ఇద్దరు తమ గేమ్ పాడు చేసుకుంటున్నారు. ఇప్పుడు అక్కడ ఎవరున్నారు చెప్పండి అంత స్ట్రాంగ్? ఒక దివ్య ఉందేమో, అంటే ఫిజికల్ గేమ్స్ ఆడేంత స్ట్రాంగ్గా తనుజ కానీ సంజన కానీ అంత స్ట్రాంగ్గా ఫిజికల్ గేమ్స్ అయితే ఆడలేరు కదా. అలాంటప్పుడు అదొక ప్లస్ పాయింట్ కింద చేసుకోవాలి, మైనస్లోకి వెళ్ళిపోతుంది ఆ అమ్మాయి. ఇక్కడ సంజన చెప్పినప్పుడు ఒక ఎలిగేషన్ చేసినప్పుడు నాకు రీతు డిఫెండ్ చేసుకుంది ఒక పాయింట్లో బాగా నచ్చింది. అదేంటంటే, ఏమంటే నాకు నేను సంచాలకుగా ఉన్నప్పుడు నేను ఆ తప్పులు చేయడానికి కారణం కూడా మీరే, మీరు అసలు నాన్ స్టాప్గా నువ్వు తప్పు చేసావు, నువ్వు అది చేస్తున్నావు. ఇక్కడ నాకు శల్య సారథ్యమే గుర్తొచ్చింది. ఆ ఆట ఆడుకో ఆడుకోకుండా నేను లాస్ట్ టైం కూడా టాస్క్ జరిగేటప్పుడు కూడా నేను ఈ అభిప్రాయాలు చెప్పాను. రీతు గేమ్ ఆడుకోనివ్వకుండా మిగతా వాళ్ళు కళ్యాణ్ కానీ, లేకపోతే డెమోన్ డెమోన్ పవన్ కానీ, లేకపోతే అక్కడ గౌరవ్ కానీ, నిఖిల్ కానీ, మిగతా వాళ్ళు వాళ్ళ గేమ్ వాళ్ళు ఆడుకుంటున్నారు. అదే బాల్ టాస్క్ ఉంది కదా, అది మొన్న నాగార్జున తిట్టారు కదా రీతుని ఫెయిల్ సంచాలకు ఇంకోసారి సంచాలకుగా పెట్టొద్దని. అలా కన్ఫ్యూజ్ అవడానికి ఒక కారణం డెఫినెట్గా సంజన.
ఎందుకనంటే తన తన దృష్టి వాళ్ళ మీద లేకుండా కాసేపు ఇది చేసే ఉంటుంది, నువ్వు ఫెయిల్ అయ్యావంటుంది, నువ్వు సరిగా చూడట్లేదు అంటుంది. అసలు ఈ సంజన అసలు ఎందుకుందో, అసలు అటు ఇటు కాకుండా అటు కాకుండా మధ్యలో ఆవిడని ఎందుకు ఉంచారు అనేది నాకైతే ఇప్పటికీ అర్థం కావట్లా. ఆవిడ పిఆర్ కంటెంట్ బాగుంది, ఆవిడ పిఆర్ బాగా యాక్టివేటెడ్గా ఉన్నారు అని చెప్పి ఇదా, లేకపోతే వాడు ఎవడో నిన్న పెట్టాడు తలకు మాసినోడు, వాడేమంటాడు, నువ్వు నువ్వు సంజన అంటే ఇదంటే మాకేమిటి, ఆమెతో ఏమన్నా ఆస్తి తగాదాలు ఉన్నాయా, లేకపోతే ఇంకోటి ఏమైనా ఉన్నాయా? ఇలాంటివి పెట్టకండి దయచేసి. కామెంట్స్ ప్రాపర్గా చేయండి, లేకపోతే మీ కామెంట్కి కరెక్ట్ కామెంట్ నేను కూడా పెడతా యాజ్ it ఈస్గా. చాలా తప్పది. నేను చాలా ఫస్ట్ నుండి నేను చెప్పుకుంటూ వస్తున్నా, కేవలం నా రివ్యూస్ చూసే వాళ్ళకి చాలు, అంతేగాని నేను బయాస్డ్గా సంజన బాగా ఆడకపోయినా కూడా బాగా ఆడిందని చెప్పటం. నిన్న నిన్న చెప్పండి, మీరు కామెంట్ చేయండి, ఏమన్నా అసలు ఆట కానీ ఇది కానీ ఏమన్నా ఉందా? అసలు ఆవిడ ఎవరినైతే నామినేట్ చేసిందో, కళ్యాణ్ని నామినేట్ చేసింది, అది కూడా కేవలం పర్సనల్గా వెళ్ళి చేసింది, గేమ్ పరంగా అయితే కాదు. గేమ్ ఆడట్లా, ఏం ఆడట్లా, ఎప్పుడో ఫస్ట్ వన్ టూ వీక్స్ అంట బాగా ఆడిందంట, నిలబెట్టిందంట. ఏం నిలబెట్టింది ఆవిడ, లేకపోతే బోల్డ్ మంది ఉన్నారు. ఆఖరికి అక్కడ పికిల్స్ అమ్మాయి రమ్యాన్ని తీసుకొచ్చినా కూడా ఫస్ట్ సెకండ్ వీక్లలో అమ్మాయి కూడా గేమ్ నిలబెట్టేది. ఇవన్నీ కాదు, ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను. అసలు బాగా ఆడేది ఎవరు అని అంటే మొత్తం స్క్రాప్. దానిలో చరణ్ సినిమా ఒకటి ఉంటుంది కదా, వినయ విధేయరామలో, మొత్తం జంక్ అంటాడు లాస్ట్ అండ్ ఫైనల్గా, మొత్తం జంకే. ఆ జంక్లో నుండి ఒకళ్ళు ఇద్దరు వీళ్ళు ఇక పర్వాలేదులే, ఇక ఏదైతేనే ఉంది, ఉన్నోళ్ళల్లో కొద్దిగా బెటర్ ఏమో, రైట్ విన్నింగ్ విన్నర్ కంటెస్టెంట్ ఎవరన్నా ఉన్నారా దానిలో. నిన్న ఎవరు నచ్చారు అనేది నేను మాత్రం బాగా చెప్తా. ఎవరు నచ్చారు బాగా అంటే బ్యాలెన్స్డ్గా మాట్లాడాడు, డిఫెండ్ చేసుకోవడంలో ఎక్సలెంట్గా మాట్లాడాడు. ఆఖరికి సుమను ఏ విషయంలో నువ్వు ఎప్పటిదో విషయం తీసుకొచ్చి నువ్వు అలా పెట్టావు, అలా ఇది చేసావు అని అంటే, ఏమండి మీరు కాదు పెట్టిందే బాక్సుల గేమ్లో కరెక్ట్గా పెట్టింది సంజన ఫస్ట్ పెట్టింది, అదే సంజ నాగార్జున కూడా చెప్పారు, మీకు అర్థం కావట్లేదా అని కళ్యాణ్ డిఫెండ్ చేసుకున్న విధానం బాగుంది. ఈ జంకులో నుండి కొంత గొప్ప కొంతమందిని బయటికి తీస్తే ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటారేమో అంతే. అంటే ఒకళ్ళు కంప్లీట్గా కామెడీ పరంగా, ఒకళ్ళు కంప్లీట్గా ఇంకోలాగా. నిన్న భరణి కూడా అదే డిఫెండ్ చేశాడు, అదే ఇమాన్యుయల్ తోటి అన్నాడు, త్రీ సిక్స్టీ డిగ్రీస్ గేమ్ అంటే ఒకటి కాదు, కేవలం నేను ఇదే ఆడాలి అని అనుకుంటే నేను డెమాన్ పవన్ తోటి ఈక్వల్గా కొన్ని టాస్క్లు ఆడాను. నిన్న నాగార్జున హోస్ట్ కూడా అన్నారు నువ్వు బాగా ఆడుతున్నావు వెరీ గుడ్ అంటే, అక్కడ కూడా ఇమాన్యుయల్ బాగా ఆడుతున్నావు వల్ల కామెడీ చేస్తున్నావు బాగా అన్నారు అని అంటున్నాడు. అంటే ఇక్కడ నాకెందుకో ఇమాన్యుయల్కి కొంచెం జలసీ ఏమన్నా ఉందేమో, భరణి అన్నా లేకపోతే మే తనూజ అన్నా కళ్యాణ్ అన్నా వీళ్ళందరూ నాకన్నా ముందు రేస్లో ఉంటే నా పరిస్థితి ఏంటి, ఫైవ్లో ఉండకపోతే నేను వెళ్ళిపోతాను ఇంత ఎఫోర్ట్ చేసి అనేది. ఇప్పుడు కామెడీ ఆడుతున్నాడు లేకపోతే ఒక గేమ్స్ అన్నప్పుడు ఎఫోర్ట్ ఇస్తున్నాడు, కానీ అక్కడ ఓడిపోతే నామినేట్ చేయడం ఏంటి? గేమ్స్ ఓడిపోతే నామినేట్ చేస్తారా, లేకపోతే సంజనా లాగా అసలు పార్టిసిపేట్ చేయకుండా ఉంటే నామినేట్ చేస్తారా? ఈ విషయం క్లియర్గా చెప్పండి.
నాది నా తప్పు అయితే తప్పు అని చెప్పి ప్రాపర్ మెసేజ్ ఒకటి పెట్టండి. నిజంగా నిజంగా అడుగుతున్నాను నేను, ఎందుకంటే నేను ఇంత రెగ్యులర్గా చూస్తున్నా, లైవ్లు చూస్తున్నా, మొత్తం అనాలిసిస్ ఎంత చేస్తుంటే నాకు ఎవరు రైట్ ఎవరు రాంగ్ అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. అరే నిన్న వీళ్ళు బాగా ఆడారా, ఇవాళ దరిద్రంగా ఆడుతున్నారు, అరే ఇదేంటి ఈక్వేషన్ ఇలా ఉంది అని అనుకుంటే ఇలా ఉందేంటి అని కదా మనం అనుకునేది. గుడ్డిగా ఓట్లేసే బ్యాచ్ వేరే ఉంటారు. అన్అఫీషియల్ సైట్స్లో చూడండి, ఎవరు సరిగ్గా ఆడినా ఆడకపోయినా వాళ్ళిద్దరు ముగ్గురే టాప్లో ఉంటారు. అలాగే ఉంటారా బయట? నెక్స్ట్ నెక్స్ట్ డే బాగా ఆడేవాళ్ళు ఉండరా? ఆ ఇద్దరే కరెక్ట్గా ఆడతారా? మూడు వందల అరవై ఐదు రోజులు వాళ్ళే కరెక్ట్గా ఆడతారా? కాదు కదా. అదే నేను చెప్పేది కూడా. ఆ పాయింట్ చెప్తే అర్థం కావట్లా. సుమన్ వేస్ట్ నామినేషన్, అసలు అసలు తింగర తింగరగా వచ్చాడు, ఏంటి ఏం చేద్దాం అన్నట్టు బిత్తర బిత్తర చూపులు చూసుకుంటూ అసలు ఏం ఆడుతున్నాడు ఏంటి అనేది కూడా తెలియదు. అసలు యాక్చువల్గా కొంచెం ఫన్ చేస్తూ చెప్దాం అనుకున్నా ఇది మొత్తం, కానీ వీళ్ళది చూస్తే ఆ కళ్యాణ్ నిన్న డిఫెండ్ చేసుకున్న విధానం బాగుంది, రీతుని సేవ్ చేసిన విధానం తనూజ విషయంలో బాగుంది. అయితే కుక్కతో ఒక వంకరలాగా మళ్ళా రీతు అండ్ డెమాన్ పవన్ మళ్ళా యాజ్ టీజ్గా. ఇంక ఇలా ఉంటే ఎపిసోడు మనం ఏం స్మైలింగ్గా ఏం చక్కగా ఎంటర్టైనింగ్గా చెప్తాం చెప్పండి. ఇక అందుకనే ఉన్న విషయమే చెప్దాం అనుకుని డిసైడ్ అయ్యా. ఇక వదిలేశాను అని తనూజ అంది కదా. నేను నిన్న నాగార్జున తోటి సండే రోజు ఏముంది, నేను ఇంకా ఏడవను, పాత విషయాలు నేను ఇది చేయను, కొత్త తనూజాని చూస్తారు మీరు అన్న రేంజ్లో చెప్పి మళ్ళా ఏం చేసింది ఫైనల్గా, మళ్ళా కెమెరాలతో చెప్తుంది, లేదా కళ్యాణ్ అక్కడ ఉన్నట్టున్నాడు కళ్యాణ్ తోటి చెప్తుంది. అంటే నాది ఏంటి తప్పు, కళ్యాణ్ డెమాన్ పవన్ను టచ్ చేశాడు, నేను అన్కంఫర్టబుల్గా నేను ఫీల్ అయ్యాను, అది చెప్పడం తప్ప తప్ప అది చెప్పడం అని చెప్పి మళ్ళా సుమన్ బాక్సులు పెట్టాడు, బాక్సులు పెడితే అందరము అతనే పెట్టాడు అనుకున్నాం కదా, టచ్ చేశాడు డెమాన్ పవన్, సుమన్ అన్న బాక్సులు పెట్టాడు. మళ్ళీ ఈ గోల గోల దేనికి అయిపోయింది కదా, మొన్న సండే అయిపోతే కట్ చేసుకొని ఇంకా ఫార్వర్డ్ గేమ్ చూడొచ్చు. మళ్ళీ పాస్ట్కి వెళ్ళి ఎవరితో చెప్దాం అనుకుంటుంది తనూజ, ఎవరికి ఏం ప్రూవ్ చేద్దాం అనుకుంటుంది? అది కరెక్ట్ కాదు అసలు, అది గేమ్ ఇది కాదు. అందరూ చెప్తున్నా కదా డెమాన్ పవను నేను ఇంకా రీతుతోటి ఎలా ఉండాలో అలా ఉంటాడంటాడు, మళ్ళా అదే వంకర బుద్ధి. రీతు నే ఎవరెన్ని చెప్పినా మాదిరి అరిచి చెప్పి ఇది చెప్పి బయట వాళ్ళు చెప్పి అసలు రిలేషన్ అనేది సరిగ్గా లేదు అని చెప్పి ఎవరెంతమంది చెప్పినా మళ్ళా సేమ్ అదే కంటిన్యూ చేస్తుంది. నిన్న సిగ్గొచ్చిందేమో డెమాన్ పవన్ నామినేట్ చేసి ఆ పాయింట్స్ అన్నీ చెప్తుంటే ఏడ్ చేసింది కదా అనుకున్నాం, మళ్ళా రాలా. నెక్స్ట్ సుమన్ ఏమన్నా మారతాడేమో, సుమన్ పాయింట్స్ ఏమన్నా కరెక్ట్గా ఉంటాయేమో, ఆయనకి ఇప్పుడు ఇన్నాళ్ళు ఉన్నాడు కదా, ఇంకో నాలుగు వారాల్లో గేమ్ అయిపోతుంది, ఇన్నాళ్ళు ఉన్నాడంటే గ్రేట్ అని మారలా. సంజన కూడా అంతే. సంజన నువ్వు గేమ్ ఆడవు లేకపోతే ఇంకోటి ఆడవు, జస్ట్ అలా ఉన్నావు అని అంటే హౌస్లో ఉన్నావు అంతే, నీ వల్ల గేమ్కి ఉపయోగం లేదు, గేమ్ వల్ల నీకు నీకు ఉపయోగమే లే, నీకు గేమ్ వల్ల నీకు ఉపయోగమే, ఇంకా మిగతావి ఏముంటుంది ఇక ఎవ్వరు. అందుకే ఇందాక స్క్రాప్ అసలు ఏం లేదు అక్కడ అన్న. ఇక ఫ్యామిలీ వీక్ వచ్చేసరికి కళ్యాణ్ ఫస్ట్ ఎవరు వచ్చారు? ఫస్ట్ మనకి ప్రోమోలో చూపెట్టింది మాత్రం వాళ్ళ అక్క, వాళ్ళ చెల్లి వచ్చింది అండ్ అక్క కొడుకుని తీసుకొచ్చినట్టుంది. ఆ అమ్మాయిదే పెళ్ళి, పెళ్లి కూతురు వచ్చింది, పెళ్లి కూతురు వచ్చింది అని చెప్పి చెప్తుంది. వాళ్ళ సిస్టర్ని, తనుజ వాళ్ళ సిస్టర్ని పరిచయం చేసింది. సో తను ఇప్పుడు వెళ్ళలేదు కాబట్టి ఈ రెండు మూడు రోజుల్లోనే మ్యారేజ్ ఉన్నట్టుంది. సో వెళ్ళలేదు కాబట్టి ఈ వీక్లోనే సో తనకి కొంత ఏదో వేసి సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు సాంగ్ ఏదో ప్లే చేసి కొంత సెంటిమెంట్ లాంటిది ఏదో పెట్టి పంపించారు. నెక్స్ట్ మనకున్న అప్డేట్స్ ఏంటంటే కళ్యాణ్ వాళ్ళ మదర్ వచ్చారంట. అది మనకి బుధవారం రోజు, మంగళవారం రోజు అయితే ఇవాళ మనకి చూపెట్టేది సుమన్ వాళ్ళ వైఫ్ వచ్చారు, అలాగే డెమాన్ వాళ్ళ మదర్ వచ్చారు, తనుజ వాళ్ళ అక్క కూడా వచ్చింది. మంగళవారం రోజు జరిగిన ముగ్గురు వీళ్ళు వచ్చారు. ఇక బుధవారం రోజు కళ్యాణ్ వాళ్ళ మదరు అండ్ దివ్య వాళ్ళ మదరు, అలాగే భరణి వాళ్ళ కూతురు వచ్చిందంటే వాళ్ళ డాటర్, ఇద్దరు డాటర్స్ భరణికి. సో వాళ్ళ అమ్మాయి వచ్చిందంట. ఇక బుధవారం రోజు ఇమ్ము వాళ్ళ మదరు, రీతు వాళ్ళ మదరు అండ్ సంజన వాళ్ళ హస్బెండ్, అంటే గురువారం రోజు, అంటే థర్స్డే వరకు సంజన వెయిట్ చేయక తప్పదు. మనకి చూపెట్టేది అంటే బుధవారం రోజు రేపు వస్తారు. ఆల్రెడీ ఈరోజు ఇవాళ ఎపిసోడ్ది రేపు రేపు జరగబోయే ఎపిసోడ్ది ఇవాళ జరిగిపోతుంది, నిన్నటిది మనకి ఈరోజు చూపిస్తారు. అలాగే మనకి గురువారం మనం చూడబోయేది ఇమాన్యువల్ వాళ్ళ మదరు, రీతు వాళ్ళ మదరు, సంజన వాళ్ళ హస్బెండ్ అండ్ వాళ్ళ కిడ్స్. సో ఫుడ్ కూడా వాళ్ళకి నచ్చిన ఫేవరెట్ ఫుడ్స్ కానీ అవి కానీ తీసుకొచ్చారంట. సో అదేం పెద్ద సూపర్ డూపర్ అప్డేట్ ఏం కాదు, ఎప్పుడు చూసేదే మన ఫ్యామిలీ. అయితే ఆ ఎమోషన్స్ కానీ అవి కానీ ఇంకా ఎక్కువ చేసి పిండేయాలి, గుండెల్ని పిండేయాలి అని చెప్పి ఎప్పట్లాగే చూస్తాడు కాబట్టి ఓకే ఫైన్. సో ఇదొకటి కొంచెం రేపటి నుంచి ఫ్యామిలీ వీక్ కాబట్టి ఇవాళ రేపు ఎల్లుండి ఆ ఎమోషన్స్ తోటి కంప్లీట్గా సరిపోతుంది నాకు తెలిసి. మళ్ళా గురువారం వరకు ఉంటుంది. మళ్ళీ శుక్రవారం రోజు మనకి టాస్క్ ఏం జరిగింది, కెప్టెన్సీ టాస్క్, కెప్టెన్సీ టాస్క్లో ఎవరు విన్ అయ్యారనేది మళ్ళీ సాటర్డే సండే యథా ప్రకారం మళ్ళీ మామూలే. సో ఈ మనకి నిన్న ఇది చేసింది అన్సీన్ కూడా చెప్పాను నేను, అన్సీన్ కట్స్లో కూడా చెప్పాను, అదే తనూజ విషయం చెప్పాను. అలాగే దివ్య వెళ్ళి కెమెరాలతో మాట్లాడుకుంటుంది, గౌరవ్ వెళ్ళిపోయాడంటే దివ్య వస్తుంది. వీళ్ళందరూ ఏంటంటే ఇక్కడ కెమెరాలతో మాట్లాడి మేము మంచిగా ఉన్నాం, మేము సూపర్ డూపర్ అని ప్రూవ్ చేసుకునే పద్ధతి అనమాట. అక్కడ బిగ్ బాస్ బిగ్ బాస్ నేను ఇలా చేశానంటే బిగ్ బాస్కి కాదు చెప్పడం, ఆడియన్స్కి చెప్పడం ఓట్స్ కోసం. అరే అవునా ఈ అమ్మాయి కరెక్టే చేసిందే, అందుకని ఈ అమ్మాయికి మనం ఓట్లు వేయాలని కొంచెం ఇదే అనమాట. ఈ విషయంలో మరి చాలా హుందాగా ప్రవర్తించేది ఎవరు అని అంటే ఆ కెమెరాల దగ్గరికి జోలికి వెళ్లకుండా నిజంగా ఏ మాటగా మాటే కొంత కళ్యాణ్ వెళ్ళడు, అలాగే డెమాన్ పవన్ కూడా వెళ్ళి కంప్లైంటింగ్ అవి చేయడు, రీతు చేయదు, తనుజ కూడా, తనుజ అంటున్నా సారీ, భరణి చేయడు. సుమన్ కూడా ఇలాంటివి వెళ్ళి ఏదో ప్రూవ్ చేద్దాము, ఆడియన్స్కి చాలా తెలివిగా చెప్దాము, ఇలాంటి తెలివితేటలు లేవు. ఏ మాటగా మాట వీళ్ళు ఈ విషయంలో కరెక్ట్గా ఉన్నారు. సో ఇది మీకేమనిపించింది? నేను ఓవరాల్గా ఏమేమి చెప్పాను ఈరోజు చెప్పిన మీకు చాలా తక్కువ చెప్తున్నా. ఆల్రెడీ మీరు చూసేసిన ఎపిసోడ్ గురించి తక్కువ చెప్పి అలా ఎందుకు చేసింది, రెండు టోకెన్స్ ఇవ్వడం కరెక్టా అన్న దగ్గర నుండి మొదలుపెట్టి రీతు పవన్లది హైలైట్ పాయింట్స్ ఒకటి నేను చెప్పాను. అలాగే భరణికి ఇమాన్యువల్ చేసింది, ఎందుకు ఇమాన్యువల్ భయపడుతున్నాడా హౌస్లో, భరణి ఉంటే ఒక కాంపిటీషన్గా తీసుకుంటున్నాడా అనే పాయింట్ ఒకటి మాట్లాడుకున్నాం మనం. అలాగే నామినేషన్స్లో కొంతమందివి అసలు సరిగా లేవు, ఏదో ఇయ్యాలి కాబట్టి ఇయ్యాలన్నట్టు సుమన్ చెప్తున్నాడు. అలాగే సంజన నామినేషన్స్ కూడా కరెక్ట్గా లేవు అని మనం మాట్లాడుకున్నాం. ఇంకా ఫైనల్గా ఫ్యామిలీ వీక్ గురించి వాటి గురించి మాట్లాడాం. ఎవరెవరు బాగా డిఫెండ్ చేసుకున్నారు, ఎవరు కరెక్ట్, ఎందుకంటే ఇంకొక నాలుగు వారాల్లోకి వచ్చింది కాబట్టి మీ పాయింట్స్ మీరు చెప్పేవి కూడా చాలా valuable. And thank you so much, మీరందరూ కామెంట్స్ పెడుతున్నారు. ప్రతి ఒక్క కామెంట్కి నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. This is Pavan signing off.